యేసు ప్రభు శిష్యులలో ఒకడైన పేతురు. ప్రభు ఏర్పరచుకున్న శిష్యులలో పేతురు ఒకడు. ఈయన గలిలయలోని బెత్సయిదా పట్టణములో యోహాను యోహన్నాలకు జన్మించెను. ఇతనికి ఆంద్రేయను సహోదరుడు కలడు. వీరు వృత్తికి జాలరులు. పేతురుకు వివాహమాయెను. ఈయన అత్త కూడా ప్రభువును ప్రేమించెను. వీరు కపెర్నహూములో ఉండిరి. పేతురు యొక్క సహోదరుడైన ఆంద్రేయ బాప్తిసమిచ్చు యోహాను యొక్క శిష్యుడు. యోహాను యేసుక్రీస్తును చూపించి, "ఇదిగో లోకపాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల" అని చెప్పగానే ఆంద్రేయ యోహానును విడిచి యేసు ప్రభువును వెంబడించెను. ఈ ఆంద్రేయ పేతురును మొదటిగా యేసు ప్రభువు నొద్దకు తీసుకుని వచ్చెను. అంతవరకు సీమోను అను పిలువబడుచున్న పేతురుతో, "నీవు ఇక మీదట కేఫా అనబడుదువు" అని ప్రభువు చెప్పెను. పేతురు పలు విధములుగా పిలువబడినది సిమియోను అను హెబ్రీ పదము యొక్క గ్రీకు మాట సీమోను. కేఫా అనగా రాయి అని అర్థం. ఇది ఆ దినములలో వాడుకలో అయిన అరమిక్ భాష. దీనికి గ్రీకు పదము పేతురు. చంచలుడైనను దుడుకుతనము కలిగిన, గబుక్కున వెనుకకు జారడి గుణము కలిగిన పేతురును "నేను నిన్ను స్థిరమైన రాయి వంటి వానిగా చేసేదనన్నట్లుగా ప్రభు అతనికి పెట్టిన పేరది. పేతురుకు ప్రభువుతో పరిచయమైనది కానీ పాప పశ్చాత్తాపము మొదటిసారి కలిసినప్పుడు సంధింపులో కలగలేదు. ఈనాడు అనేకులు క్రైస్తవ పద్ధతులకు, క్రైస్తవ సంఘమునకు, దైవజనులకు పరిచయలవుతున్నారు కానీ పశ్చాత్తాపము, హృదయ మార్పును పొందలేకే అంటున్నారు. రెండవసారి ప్రభు పేతురును చూచి అతన్ని దోణిలో ఎక్కి బోధించెను. బోధించుట చాలించిన తరువాత దోణిను లోతునకు నడిపించి వలవేయమనెను. అందుకు పేతురు, "ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతునని చెప్పెను. వారలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, "ప్రభువా, నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడనని చెప్పెను. ఇక్కడ పేతురు తాను పాపినని ఒప్పుకొనుచున్నాడు. క్రీస్తు సర్వశక్తిమంతుడనియు మెస్సియా అనియు గుర్తించెను. తాను పాపినని గ్రహించుకొనెను. దేవుడు మనలను మొదటిగా మారు మనసు పొందుటకు పిలుచుచున్నాడు. ఆ తరువాత తనతో ఉండుటకు పిలుచుచున్నాడు. నా వెంబడి రండి, నేను మిమ్మను మనుషులను పట్టు జాలరులుగా చేతునని ప్రభు పిలిచినప్పుడు పేతురు సమస్తమును విడిచిపెట్టి యేసును వెంబడించెను. పాపము నుండి లోకము నుండి విడిపింపబడిన వాడు యేసును వెంబడించలేడు.
పేతురు ప్రభుతో ఉన్న మూడున్నర సంవత్సరములలో ఎన్నోసార్లు పడి లేచినట్లుగా ఉన్నాడు. అనేక సార్లు తనలో ఉన్న దుడుకుతనమును బయట పెట్టుచుండెను. కానీ ప్రభువు అతనిని అతని బలహీనతలను బట్టి, తొందరపాటును బట్టి త్రోసివేయక ఓర్పుతో అతనిని స్థిరపరచుచు అతని కొరకు ప్రార్థించుచుండెను. ఒకసారి పేతురు ప్రభుతో నీలాగా నీళ్ళ మీద నడవాలి అని ఆశపడగా ప్రభువు రమ్మని చెప్పెను. పేతురు యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ళ మీద నడిచెను. కానీ గాలిని చూచి భయపడి మునిగిపోవచ్చు మొర్రపెట్టుచుండగా ప్రభువు ప్రేమతో మరలా అతని చేయి పట్టుకొని పైకి లేపెను. మనలో అనేకులము మునిగిపోవచున్నప్పుడు, పారిపోవచున్నప్పుడు దేవునికి మొరపెట్టుటకు సిగ్గుపడుదుము, భయపడుదుము. కానీ పేతురు ప్రభువే తనకు గతి అని ఆయనకే మొరపెట్టి విడుదల పొందెను. పేతురుకు అనేకసార్లు సందేహములు, అనుమానములు కలిగినప్పుడు ప్రభువు గద్దించినప్పటికీ లెక్క చేయక తన అనుమానములను అడిగి తెలుసుకునేవాడు. మనలో అనేకులము మనకు అర్థము కాని వాటిని అడిగి తెలుసుకొనుటకు బదులు అర్థము కాని వాటిని కూడా అర్థమైనట్లుగా ముఖం పెట్టుకుని కూర్చుంటాం. అందుకే మనము మన సమస్యలను పరిష్కరించుకోలేక దేవుని ఆశీర్వాదములను పొందలేకపోతున్నాం. పేతురు సమస్తమును విడిచిపెట్టి ప్రభువును వెంబడించిన మూడున్నర సంవత్సరములలో అతడు ఎటువంటి జీతభత్యములను కానీ ఆస్తిపాస్తులను కానీ పొందలేదు. కానీ ఊరుకోలేని పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనను అడగగా, ప్రభువు ప్రపంచ పునర్జననమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహముల మీద ఆసీనులై ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రనైనను తండ్రినైనను తల్లినైనను పిల్లలనైనను భూములనైనను ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతివాడును నూరు రెట్లు పొందును. ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును అనెను. ఆనాడు పేతురు అడిగిన ప్రశ్న అతని సందేహముని కాక ఈనాటి మన సందేహమును కూడా తీర్చుచున్నది. మరొకసారి యేసుక్రీస్తు ప్రభు నేను ఎవరినని మీరు అనుకొనుచున్నారని అడుగగా, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువని పేతురు సమాధానమిచ్చెను. క్రీస్తును ఒప్పుకొనుటలో మొదటివాడైన పేతురే క్రీస్తు నెరుగనని బొంకుటలో కూడా మొదటివాడాయను. దీనిని బట్టి పేతురు ఎంత బలహీనుడో గుర్తించగలం. కానీ ప్రభు అతనిని విడువక అతని వైపు చూచినప్పుడు పేతురు పశ్చాత్తాపపడి వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను.
పునరుత్థానుడైన ప్రభువు పేతురును బలపరిచి స్థిరపరచగా పేతురు బలమైన సేవకుడాయెను. అనేక వేల మంది అతని వర్తమానమును విని మారు మనసు పొందిరి. అనేక స్వస్థతలను, అద్భుత కార్యములను చేయువాడుగా పేతురును ప్రభు వాడుకొనెను. ఒకప్పుడు నీవు క్రీస్తుతో ఉన్నవాడవు కాదా అని ఒక చిన్నపిల్ల అడుగగా, కాదని బొంకిన పేతురును అనేక దెబ్బలు కొట్టి ఏసునామమును ప్రకటింపకూడదని అధికారులచే ఆజ్ఞాపింపబడినను వెలుపలికి పోయి వెంటనే ఏసునామములో తప్ప మరి ఏ నామములోనూ రక్షణ లేదని ప్రకటింపగలిగిన ధైర్యశాలిగా ప్రభు మార్చెను. పేతురు బబులోనులో నుండి చెదరగొట్టబడిన యూదుల మధ్య సేవ చేసెను. చివరకు నీరో చక్రవర్తి కాలములో క్రీస్తు శకము అరవై ఎనిమిదవ సంవత్సరములలో టైబర్ నది ఒడ్డున వాటికన్ కొండ మీద పేతురు తలక్రిందులుగా సిలువ వేయబడి హతసాక్షి ఆయెను. ప్రియా సహోదర సహోదరి, అనేకసార్లు నీ జీవితంలో ప్రభువును దుఃఖపరిచి కృంగియున్నావేమో. యేసు వైపు చూడు. ప్రభు కన్నుల నుండి కృప, దయ ప్రవహించుచున్నవి. అవి నిన్ను క్షమించి బలపరిచి పేతురు వలె నిన్నును స్థిరపరచును. నీవు ఆయన గొప్ప సేవలో వాడబడుదువు.